హాయ్ హలో నమస్తే, గుడ్ మార్నింగ్. హాయ్ హలో నమస్తే అండి, గుడ్ ఆఫ్టర్నూన్. చూడండి, ఈరోజు అయితే వంట అయితే స్టార్ట్ చేశానండి. చూడండి, మా ఇంట్లోనైతే ఇంకా మటన్ అయితే తీసుకున్నాము. ఒకటి మటన్ అయితే తీసుకొచ్చారు. దీన్నే ఫ్రై చేద్దామని చెప్పేసి చూడండి అండి, ఫ్రైకి చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేసుకున్నాను. చూడండి చూడండి అండి, చిన్న చిన్న పీసెసే కట్ చేసుకున్నా. ఇవి వచ్చేసి ఫ్రైకి అని చెప్పేసి చిన్న చిన్నవి కట్ చేసుకున్నాను. మరి పెద్ద పెద్ద అయితే కాదు, చిన్న చిన్నవి కట్ చేసుకున్నా, చిన్న చిన్న పీసు. చూడండి, ఇవైతే తొందరగా మగ్గుతాయి అని చెప్పేసి చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేసుకున్నానండి. ఇంక ఇది వచ్చేసి కొంచెం బోన్స్ లాగా ఉంది. ఈ బోన్స్ని అయితే దీన్ని ఫ్రైలా ఇది మామూలుగా ఇది గ్రేవీ కర్రీలా చేస్తాను, ఏం ఫ్రై చేస్తానండి. చూడండి, ఇటు పక్క ఇదేమో ఆయిల్ పెట్టుకున్నాను. ఇదొకటి మామూలు గ్రేవీ కర్రీ కూడా చేస్తాను, ఇదైతే ఫ్రైకి అయితే పెడతానండి. ఇది డోర్ తీస్తే ఫోకస్ పడుతుందండి, వీడియో అనేది సరిగ్గా కనిపించట్లేదు. అందుకోసం నేను ఎక్కువ డోర్ అయితే వేసుకుంటానండి. ఇక్కడ మా ఇంటి దగ్గర అయితే కొంచెం వంటగది అనేది అంత లోపలికి ఉంటుంది కాబట్టి అంత ఫోకస్ అయితే పడదు. కొంచెం ఇక్కడ ఓపెన్గా ఉంటుంది కాబట్టి ఫోకస్ అయితే పడుతుందని చెప్పేసి డోర్ అయితే వేసుకుంటున్నానండి. నా వీడియోస్లో ఎక్కువగా ఇట్లాగే డోర్ వేసుకొని ఉంటానండి వంట చేసేటప్పుడు. ఆనియన్స్ త్వరగా మగ్గాలి కదా, అందుకోసం తగినంత దీంట్లో ఉప్పు అయితే వేసుకుంటున్నానండి. ఉప్పు వేసుకుంటాను, ఉప్పు వేసుకుంటే త్వరగా మగ్గుతాయి. కర్రీ కూడా సరిపడానే వేస్తున్నాను ఉప్పు అయితే, సాల్ట్ అయితే. కొంచెం పెద్ద డబరాగా పెట్టుకున్నానులేండి, కొంచెం కలుపుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి. బల్లి చూడండి, అంత పెద్ద బల్లి వెళ్ళిపోయి, బల్లి అంటేనే భయం అవుతుంది. హైలో అయితే పెట్టేసుకుంటా. 12 అవుతుంది. అలా మా ఇది కట్ చేసుకున్నాక లేట్ అయిందండి. ఇంకో చూడండి, ఆనియన్స్ అయితే ఏగుతాయి. ఇక ఆనియన్స్ ఏగుతాయి కాబట్టి ఇటు పక్క అయితే మటన్ ఉంది కదా, ఈ మటన్లో నేనైతే ఆనియన్స్ ఏమైనండి ఫ్రైకి ఓన్లీ ఇక ఇలా ఉంది కదా, ఒట్టిదే వేయించుతానండి. మసాలాలు అవన్నీ వేసుకొని ఒట్టిదైతే వేయించుకుంటాను.
నేను ఎప్పుడైనా చికెన్ ఫ్రై అయినా మటన్ ఫ్రై అయినా ఏదైనా సరే నేనైతే ఆనియన్స్ అయితే ఎక్కువ వేయను ఫ్రెండ్స్. మామూలుగానే నూనెలో మగ్గించుకుంటాను. బాగా వేయించుకున్న తర్వాత అప్పుడు మసాలాలు అవన్నీ వేసుకుంటానండి. ఇక ఆనియన్స్ అవి అయితే అసలు వేయను. ఇక చూడండి, దీనికి సరిపడా ఆయిల్లో వేసాను కదా, దీనికి సరిపడా ఉప్పు అయితే వేసుకుంటున్నానండి. ఉప్పు వేసుకొని చూడండి, ఉప్పు అయితే వేసుకొని కలుపుకుంటాను. ఇదైతే ఇది వేగుతూ ఉంటుంది. ఉప్పు వేసాను కదా ఆయిల్లోనైతే ఇదైతే వేగుతూ ఉంటుంది. ఈ కర్రీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తాను. ఇక అది నూనెలో అయితే మగ్గుతా, నూనెలో అయితే వేగుతుంటుందండి. ఇది చూడండి, ఆనియన్స్ అయితే వేసాను కదా, ఆనియన్స్ అయితే వేగుతున్నాయి. ఇందులోనే తగినంత పసుపు, చూడండి పసుపు. నేనైతే కర్రీస్లోనే ఎక్కువగానే పసుపు అయితే ఎక్కువగానే వేసుకుంటానండి. పసుపు వేయగానే కర్రీ మాత్రం కలర్ఫుల్గా వచ్చేసిద్దండి ఆల్రెడీగా. చూడండి, ఆనియన్స్ అయితే వేగినాయి కదా, ఇక ఇందులోనే తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగాలండి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బాగా వేగిందండి. నూనెలోనే ఫ్రై అయిపోయింది, బాగానే ఫ్రై అయిందండి. ఇవి ఉంది కదా మామూలుగా బోన్స్ ఉంది కదా మటను, అదైతే వేసుకుంటున్నాను. వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. బియ్యం అయితే పోసుకున్నానండి. కూరలు అయితే మగ్గుతున్నాయి. ఇదిగోండి, ఇందులోనే ఇగో చూడండి, అల్లం వెల్లిపాయ అన్నీ వేసాను కదా, మగ్గుతున్నాయి. ఇగో టమాటా అయితే వేస్తున్నాను. టమాటా వేసి మూత కలుపుకొని ఇలా కలుపుకుంటాను. కలుపుకొని మూత పెడతానండి. ఇగో చూడండి, టమాటా మగ్గిద్ది. ఇది చూడండి, ఫ్రై చూడండి, అడుగంటుకుంటూనే ఉంది, బాగా ఏగుతూనే ఉంది. చూడండి ఫ్రై. పెద్ద గిన్నెలు పెట్టుకున్నానండి, ఎందుకంటే కళాయిల్లోని తెప్ప ఇది కావట్లేదు అని చెప్పేసి పెద్ద గిన్నెలోనే పెట్టుకున్నాను. చూడండి ఏగుతూనే ఉంది, అడుగంటుకుంటానే ఉంది. చూడండి ఫ్రై ఎవరికైనా అల్లం వెల్లిపాయ వేయకపోయినా పసుపు ఉప్పే కదా వేసింది. వేసి బాగా నూనెలో మగ్గించాను. మగ్గిస్తే ఇందులో ఉన్న నీరు అనేది పోయిందండి, మటన్లో ఉన్న నీరు పోయింది. చూడండి ఎలా మగ్గుతుందో, బాగా ఫ్రై అవుతుంది. చూడండి, ఓకే అండి, చూడండి టమాటాలు వేసాను కదా కర్రీలోని, టమాటాలు కూడా మగ్గిపోయినాయి అండి. చూడండి దగ్గరకు చూడండి, టమాటా అయితే మగ్గిపోయింది. ఇది బోన్స్తో కదా, బోన్స్లో కొంచెం గ్రేవీ కర్రీ లాగా టమాటా అయితే మగ్గిపోయింది. చూడండి బాగా మగ్గిపోయింది టమాటా. చూడండి టమాటా మగ్గిపోయిందండి. ఇంకొంచెం మగ్గాక కొంచెం అయితే నీళ్ళు అయితే వేసుకుంటానండి, ఎందుకంటే అందులో బోన్స్ ఉన్నాయి కదా, ఎముకలు అవి ఉన్నాయి కదా, ఉడకాలి కదా బాగా. చూడండి టమాటా అయితే బాగా మెల్ట్ అయిపోయిందండి. కొంచెం అయితే ఎసరేసుకొని మళ్ళీ మగ్గించుకుంటానండి. ఇంకా గ్రేవీ రావాలి కదా, ఇంకా మూత అయితే పెడుతున్నా. ఇక ఫ్రై అయితే చూడండి, ఫ్రై అయితే బాగా మగ్గితో నూనెలో అయితే ఏగుతుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను, పసుపు ఉప్పు అయితే వేసాను. చూడండి బాగా అయితే ఏగుతుంది ఫ్రై. చూడండి నూనెలో బాగా ఫ్రై అవుతుందండి ముక్క. ఇంకా బెండకాయ కర్రీ చేయాలండి, బెండకాయ టమాటా కర్రీ చేయాలి. బెండకాయలు చూడండి, బెండకాయ టమాటా కర్రీ చేయాలి. రైస్ అయితే పెట్టాలండి. ఇంకా కర్రీలే కాలేదండి, ఇంకా 12:30 అయింది, ఇవాళ లేట్ అవుతుంది. మటన్ కానీ చికెన్ కానీ ఏదైనా నాన్ వెజ్ తీసుకొస్తే మా ఇంట్లో మాత్రం ఇంకా చూడండి కొంచెం ఎసరు అయితే వేసుకున్నాను, గ్రేవీ రావాలని చెప్పేసి కొంచెం అయితే ఎసరు వేసుకున్నానండి. టమాటాలు కూడా ఇగో బాగా మగ్గినాయి కదా. ఇక ఇందులోనే ఒకేసారి ఫైనల్గా ఇక కారం కూడా వేసుకుంటానండి. కారం కూడా వేసుకొని ఇక కర్రీ అయితే అంతా అయిపోయింది కదా, కారం వేసుకొని ఇంక ఒక 10 నిమిషాలు పావుగంట సిమ్లో అయితే పెట్టుకుంటే కర్రీ అయితే అయిపోద్దండి. తగినంత కొంచెం నాన్ వెజ్లోనైతే కారం ఎక్కువే పట్టింది ఫ్రెండ్స్. మసాలాలు అయితే అన్నీ వేసానండి. ఇంకా నాన్ వెజ్లో అయితే కారం కొంచెం ఎక్కువే పట్టింది కాబట్టి కొంచెం ఎక్కువగానే వేస్తున్నాను, లేకపోతే అంతగా టేస్ట్ అనిపించట్లేదండి. ఇంకొంచెం అయితే నీళ్ళు అయితే వేసుకుంటానండి. కొన్ని పోసుకుంటే మొత్తం బాగా ఉడికిద్ది కదా, ఉడికినప్పుడు ఎసరు అనేది కూడా తగ్గిపోద్దిలేండి. ఎసరు తగ్గిపోద్ది కదా, ఇంకొద్దిగా వేసుకుంటున్నా బాగా ఉడికిద్దని. ఇక మూత అయితే పెడుతున్నానండి. ఒక 10 నిమిషాలు అయితే సిమ్లో పెట్టుకుంటే కర్రీ అయితే అయిపోద్ది. ఇది చూడండి ఫ్రై కూడా అయితే చాలా వరకు అయితే అయిపోయింది ఫ్రై కూడా. చూడండి అండి మటన్ అయితే బాగా వేగింది కదా, కారం అయితే వేసుకుంటున్నానండి. కారం అయితే చూడండి, కారం తగినంత కారం అయితే వేసుకుంటాను. ఫ్రై మటన్లో కొంచెం ఎక్కువగానే కారం ఉండాలి కాబట్టి దేంట్లో నాన్ వెజ్లోనే. ఇగో చూడండి కారం అయితే వేసుకుంటున్నాను. మసాలాలు అన్నీ అయితే వేసుకున్నాను. ఈ కారం కూడా అయితే వేసుకొని కలుపుతున్నా. చూడండి ఫ్రై అయితే అయిపోయిందండి. ఫ్రై అయితే చూడండి ముక్క అనేది బాగా వేగిందండి. చూడండి చాలా క్రిస్పీగా ఉన్నట్టుంది ముక్క, బాగా మాత్రం బాగా వేగింది. కారం అన్ని మసాలాలు బాగా వేసాను మంచిగా. ఫ్రైకైనా మటన్లోకైనా సరిపోని వేసానండి. అడుగంటుకుంటూనే ఉంది, సారీ, అడుగంటుకుంటూనే ఉందండి. దింపేసాను. ఫ్రై మాత్రం చాలా బాగా కుదిరిందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మసాలాలకి అడుగంటుకుంటుందండి. కొంచెం తిప్పుకోవటానికి ఫ్రీగా ఉంటుందని పెద్ద బాండి అయితే పెట్టుకున్నా నేను. ఇక చూడండి, ఫ్రై అయితే అయిపోయింది. ఒకసారి ఇలా చూడండి, కర్రీ కూడా చూడండి. ఒకసారి కర్రీ నూనె చూడండి పైకి ఎలా తేలిందో. కర్రీ నూనె అలా పైన తేలిందంటే కర్రీ కూడా ప్రిపేర్ అయినట్టేనండి. కర్రీ కూడా అయిపోయింది. మ్యాక్సిమం నేను అలానే సిమ్లో పెట్టుకుంటాను, ఇంకొక 5 నిమిషాలు సిమ్లో పెట్టుకుంటాను. ఫ్రై కూడా అయిపోయింది కదా, మూత అయితే పెట్టుకుంటున్నా. ఈ రెండు ఇలా పెట్టేసుకుంటాను. కారం వేసే ఘాటులాగా అనిపించిందండి కర్రీ మాత్రం అలా ఉంటాయి. చూడండి బెండకాయ ఫ్రై ఇగోండి, రైస్ అయితే పెట్టాను, రైస్ కూడా అవుతుంది, రైస్ అయితే ఉడుకుతుంది. ఇప్పుడు కర్రీస్ అయిపోయాక ఇంకో చూడండి, ఆ రెండు కర్రీస్ అయిపోయినాక బెండకాయ కర్రీ అయితే పెట్టాను, అది కూడా ఉడుకుతుంది. ఇక రైస్ కూడా పెట్టాను, రైస్ అయితే అవుతుంది. చూడండి బెండకాయ టమాటా కర్రీ చేశాను. మా మావి తినరు కదా ఇది నాన్ వెజ్ తినరు అని చెప్పేసి ఆయనకి టమాటా బెండకాయ కర్రీ అయితే చేస్తున్నాను. కొంచెం మగ్గుతుంది టమాటా బెండకాయ. ఇది వచ్చేసి చూడండి మటన్ కర్రీ చూడండి బాగా గ్రేవీలా. చూడండి గ్రేవీ కర్రీ బాగా వచ్చిందండి. గ్రేవీ కూడా బాగా వచ్చింది, చిక్కగా వచ్చింది గ్రేవీ, బాగా వచ్చింది గ్రేవీ. వేడి వేడిగా అయితే ఉందండి, ఉన్నాయండి. చూడండి mutton gravy curry, mutton fry బాగా క్రంచీగా అయితే వేగినాయండి ముక్కలు మాత్రం. ఇంక ఈరోజు మా లంచ్కి వచ్చేసి mutton fry, mutton gravy curry, బెండకాయ టమాటా కర్రీ, రైస్ అండి. రైస్ అయితే అయిపోయింది, ఉమ్మకెళ్తుంది, అడుగంటుకుంటూనే ఉంది. చూడండి బెండకాయ టమాటా కర్రీ, ఇక మటన్ కర్రీ తెలుసు కదండి. ఓకే అండి, మేమైతే అన్నాలు తినేస్తున్నామండి. ఇంకా మీరు తిన్నారా అండి? తింటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఓకే అండి, మేమైతే తినేస్తున్నామండి. మీరు తిన్నారా ఫ్రెండ్స్? తింటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మీ కర్రీస్ ఏంటో. ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయండి. ఓకే ఫ్రెండ్స్, ఎండ్ మాత్రం చూడండి. ఇప్పుడు వంటగదిలోకి వచ్చాక ఇప్పటికే నా ఫేస్ అంతా స్నానం చేసినట్టే ఉందండి. ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా అందరికైతే అన్నం పెట్టేస్తానండి. ఓకే అండి.